Welcome back to Sweety cooking channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వన్ కేజీతో చికెన్ ఫ్రై అండి. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. కారం వచ్చేసి నాలుగు టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఉప్పు వచ్చేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటే తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా మనం చేత్తోనే మంచిగా ముక్కకి అంతా ఉప్పు కారం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కకు కూడా ఉప్పు కారం పట్టి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మనం తినేటప్పుడు. ఇలా మంచిగా ముక్కకి పట్టే విధంగా మంచిగా కలిపేసుకోవాలి. మీకు వీలుంటే దీన్ని ఒక అరగంట కానీ ఒక గంట కానీ పక్కకు పెట్టేసుకోండి. నానిన తర్వాత ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ వచ్చేసి ఎండు కొబ్బరి, కొంచెం దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, కొంచెం ఒక యాలక్కాయ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి మంచిగా దోరగా వేగాలి, ఎర్రగా. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలా టేస్ట్ అనేది చికెన్లో ఇదొక్కటే వేస్తాం మసాలా, చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా చేసి చూడండి. ఇప్పుడు చూసారు కదా, మంచిగా వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక నాలుగున్నర టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోవాలి. ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. మీకు వద్దనుకుంటే ఒక టేబుల్ స్పూన్ తగ్గించుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు చూసారా, నేను మూడు నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎంత చిన్నగా వీలుంటే అంత చిన్నగా కట్ చేసుకోండి. పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా రెండు వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి ఎర్రగా వేగాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది చికెన్ ఫ్రైకి మాత్రం. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వేగిపోయాయో ఎర్రగా. ఒకసారి మంచిగా ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చికెన్ ఫ్రై మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం చేసినా ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కాబట్టి ఆ చికెన్ ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎక్కువ మసాలా లేకుండా తగినంతనే వేసుకోండి. అవి మిక్సీ పట్టిన తర్వాత ఆ పౌడర్ని మీ రుచికి తగినంతనే వేసుకొని పక్కకు పెట్టేసుకోవచ్చు. ఒకవేళ తినే వాళ్ళైతే మొత్తం వేసుకుంటే సరిపోతుంది ఫ్రైకి మాత్రం.
చిన్న పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. చాలా గ్రేవీ ఎక్కువ ఉంటుంది. ఒక ముక్క కలుపుకుంటేనే చాలా అన్నం కలుస్తుందండి, అంత మంచి గ్రేవీ ఉంటుంది. ఇట్లా మూత పెట్టుకొని మగ్గించుకోండి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో. చూస్తున్నారు కదా, చికెన్లో అంతా నీరు అనేది వచ్చేసింది బయటికి. ఇది మొత్తం మంచిగా ఇంకిపోవాలి. అప్పటిదాకా మంచిగా మగ్గించుకోవాలి. అది నీరంతా ఇంకే లోపల చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇలా ఒకసారి మంచిగా కలిపేసేసుకొని, ఒకవేళ మీరు ఉప్పు కారం సరిపోకపోయినా ఇప్పుడు చూసుకొని వేసుకోవచ్చు తగ్గితే. మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు ఇట్లా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడిగంటేస్తుందండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా మసాలా అనేది వేయించుకున్నాం కదా, అందులో ఒక సగం అనేది ఇక్కడ వేసేసుకోండి. ఇప్పుడు తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఇంక కొంచెం వేసుకుందాము. ఇప్పుడు వేయడం వల్ల ముక్కకి మసాలా కూడా మంచిగా పడుతుంది. కొంచెం నీరు గ్రేవీ ఉంది కదండి, ఆ గ్రేవీతో ఇట్లా ఉడకడం వల్ల ముక్కకు కూడా మసాలా అనేది పట్టి చాలా టేస్టీగా వస్తుంది ముక్క అనేది తినేటప్పుడు. ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోండి. నేను ఐదు నిమిషాలని చెప్తున్నాను కానీ మీకు మీకు తెలుసు కదా చికెన్ ఫ్రై ఎలా చేయాలో, ఆ విధంగా చేసేసుకోండి. ఇలా మంచిగా కలిపేసుకోవాలండి చికెన్ని. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ముక్క అనేది రెండు పక్కల మంచిగా ఉడికి మంచిగా వేగినట్టుగా వస్తుంది. చూసారు కదా చికెన్ ఎంత బాగా ఉడికిపోయిందో. గంటతో ఇట్లా అంటుంటేనే ఇరిగిపోయింది ముక్క అనేది. అంత టేస్టీగా ఉంటుంది, చాలా స్మూత్గా కూడా ఉంటుంది. ఇంకో మసాలా ఉంది కదండి, ఇంకా కొంచెం మసాలా, అది ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా నేనైతే వేసుకున్నాను. ఒకవేళ మీకు మొత్తం పడుతుంది అనుకుంటే మొత్తం వేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు కూడా ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా ఈ స్టేజ్లో వేసేసుకోండి. నాకు ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. నేను ఏది స్కిప్ చేయట్లేదండి, మొత్తం ఉన్నది ఉన్నట్టుగా పెడుతున్నాను. ఈ విధంగా మంచి కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి చేసి చూడండి, అసలు నచ్చనోళ్ళంటూ ఉండదు. చికెన్ ఫ్రై రెసిపీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం కలుపుకుంటుంటే కొంచెం డ్రైగా అలా ఏమి ఉండదు చికెన్ ఫ్రై అనేది. మంచి గ్రేవీతో ఒక్క ముక్క తీసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది.
ఎంతో టేస్టీగా ఉండే, పిల్లలు కూడా ఇష్టంగా తినే చికెన్ ఫ్రై రెసిపీ అండి. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.